Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మహాశివరాత్రి సందర్భంగా శివపురాణంలో భక్తులను కాపాడిన అనుగ్రహించిన కథలు అనేక ఉన్నాయి. వాటిలో ఒకటి, చెట్టు కొమ్మ మీద ఒక దొంగ దాక్కుని రాత్రి తెల్లవార్లు భటులు పట్టుకుంటారేమో, నిద్రలో తూలి క్రింద పడిపోతానేమో అన్న భయం కొద్దీ మెలకువగా ఉన్నాడు. ఆ రాత్రి శివరాత్రి అని అతనికి తెలియదు. అనుకోకుండానే జాగారం ఉన్నాడు. ఏమీ తోచక ఆకులు త్రుంచుతూ కిందికి విసురుతున్నట్ట. సరిగ్గా ఆ చెట్టు క్రింద ఒక శివలింగం ఉంది. ఆ ఆకులన్నీ శివలింగంపై పడ్డాయట. ఆ చెట్టు బిల్వ వృక్షం. ఇకనేం తెలియకుండానే ఆ దొంగ శివపూజ చేసేశాడు. పరమశివుడు మోక్షం ప్రసాదించి అనంతమైన పుణ్యాన్ని అనుగ్రహించాడు. అంతటి భక్త సులభుడు శివుడు. పరమేశ్వరుని అనుగ్రహం పొందిన వారిలో మంత్రతంత్రాలు గాని పూజా విధానం గాని తెలియని వారు ఎందరో ఉన్నారు. శ్రీకాళహస్తి మహత్యంలో తిన్నడి కథ తెలిసిందే అందరకు. తిన్నడు ఒక ఆటవికుడు, కోయజాతివాడు. తిన్నడు తాను తిన్న మాంసాహారాన్ని స్వామికి సమర్పించాడు. పరమేశ్వరుని కరుణా కటాక్షాల కోసం పరితపించాడు. స్వామివారికి ఏం అపచారం కలిగినా తల్లడిల్లిపోయేవాడు. చివరికి ఇతని భక్తిని పరీక్షించాలని స్వామి నిర్ణయించుకున్నాడు. ఒక కంటి నుండి రక్తం స్రవిస్తుండగా తన కన్ను పెరికి స్వామివారికి అర్పించాడు. రెండవ కంటి నుండి కూడా రక్తం కారగా ఒక కాలు స్వామివారి కంటి దగ్గర ఆనించి రెండవ కన్ను కూడా స్వామివారికి సమర్పించాడు. అనన్యసామాన్యమైన భక్తి తత్పరుడు ఆ తిన్నడు. స్వామి పరిమిత ఆనందంతో దయార్ద్ర హృదయంతో తిన్ననికి ఒక అనంత పుణ్యాన్ని ప్రసాదించి కైలాస ప్రాప్తిని కలిగించాడు ఆ మహాశివుడు. మరొక కథలో దుర్వ్యసనపరుడైన నందివర్ధన మహారాజు, ఆ రాజుకి ఒకే ఒక్క సుగుణం, వేళకి శివపూజ చేసే అలవాటు ఉండడం వల్ల ఆ ఒక్క సుగుణం ఆలంబనగా శివానుగ్రహాన్ని పొంది అంతఃశత్రువులని బహిశ్శత్రువులని జయించి తన రాజ్యాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఈ కథల వలన మనం గ్రహించవలసింది, శివుని ఆరాధించే విషయంలో కేవలం చిత్తశుద్ధి ఉంటే చాలు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజయేలరా, విశ్వదాభిరామ వినురవేమ అంటూ చిత్తశుద్ధి లేని శివపూజ వ్యర్థం అన్న అర్థంలో చెప్పాడు యోగి వేమన. మడి, తడి, తడి, పొడి ఇవన్నీ పరమేశ్వరునికి అవసరం లేదు. ఒక పృచ్ఛకుడు మడి, తడి, తడి, పొడిని చూచి మాట్లాడునోకో అన్న సమస్యనీయగా కడు భక్తిని పూజించిన నడిపించును సద్గతులను నరులను భగవంతుడు చిత్తశుద్ధి చూచున్ మడి దడి తడి పొడిని చూచి మాట్లాడునుకో అని పూరించారు ఒక కవిగారు. మనం పరమేశ్వరుని కొలిచే విధానంలో ప్రధానమైనది చిత్తశుద్ధి, అచంచలమైన విశ్వాసం, నమ్మకం. పరమేశ్వరుడు తన అనుగ్రహాన్ని ఏదో రూపంలో తప్పక చూపిస్తాడు. ఆధ్యాత్మిక విషయాల్లో నమ్మకమే ప్రముఖమైనది. నమ్మకం మన అనుభవం ద్వారా ఏర్పడుతుంది. భక్తి వలన, గురూపదేశం వలన, పుస్తక పఠనం వలన ఏ విధంగానైనా నమ్మకం ఏర్పడవచ్చు. నమ్మకాన్ని బట్టే ఈశ్వర అనుగ్రహం ఉంటుంది. పరమేశ్వరుడు అందరినీ ఒకేలా అనుగ్రహించడు. ఎవరిని ఎలా అనుగ్రహించాలో, ఎంతవరకు అనుగ్రహించాలో ఆ పరమేశ్వరునికే తెలుస్తుంది. ఈ ప్రపంచమందు ఎవ్వారలకునేది ఎంత ప్రాప్తమగునో ఎరుగగలమే. ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పును, లేని దానికేల లేకితనము. శివానుగ్రహం కూడా ప్రాప్తమున్న వారికి దక్కు తీరుతుంది. నమ్మకం, విశ్వాసం విషయంలో ఎవరి అనుభవం వారికి ఉంటుంది. ఈ సకల చరాచర జగత్తుకి సాక్షిభూతుడు పరమశివుడు. ఎవరి కర్మలు వారలి లోకమందున అనుభవించుట తప్పదైన గాని, ఎవరి ప్రారబ్ధము లేరీతి నుండునో ఎవరి ముందుగా నెలు ఎరుగగలరే. పలు కష్టములు పలు బాధలందున గృంకు నరులకెవ్వరు దిక్కు పరమశివుడే. వంచనల్ మోసముల్ పాపముల్ దుష్కృత్యములను ఖండింప దేవునికే తగును. పాపముల వైపు మొగ్గు చూపక మనంబు నీలకంఠుని మదిలోన నిలుపుకొన్న చింతలేకుండా ధన్యమౌ జీవితంబు ఉల్లమందున శాంతియే వెళ్ళి విరియు. మనుచరిత్రలో పార్వతీదేవి శివునితో ఉల్లమునందు నక్కటికమోనుట మీ కులమందు గంటిమి అంటుంది. పరమశివుడు ఎప్పుడూ దయాంతరంగుడే. జాలి దయా చూపించడమే ఆయన స్వభావం. పరమశివుని మనసారా ధ్యానించేవారు నూటికి నూరు పాళ్ళు ఆ స్వామిని నమ్ముకుంటే ఆ నమ్మకం ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.